ఈ సినిమాలో ఏం మెసేజ్ ఉంది, మీకు ఏం నచ్చింది? ఒక మహిళగా మీరు ఏం చెప్తారు అసలు?
ఒక మహిళగా మాకైతే అప్పుడు ఏం జరిగింది, అక్కడ హిస్టరీ ఏం జరిగింది అనేది మాకు ఇప్పుడు చూడగలుగుతున్నాం మేము. అన్ని తెలంగాణ కోసం తెలంగాణ ప్రజలు రజాకారుల నుంచి అన్ని బాధలు ఎదుర్కొన్నారా అని చూస్తుంటేనే ఓర్లు గగర్లు పడుతున్నాయి మాకు అసలు. అలాంటి ఫ్రీ సినిమా చూపిస్తున్నారని కాదు, కానీ ఆ క్షణాన్ని ఆ మహిళలు ఎంత బాధపడ్డారు అని కళ్ళ కట్టిన చూపించడం అనేది అసలు ఒక క్షణంలో మాకే ఏడుపు వచ్చేసింది ఆ క్షణం. చాలా బాగుంది అసలు. ఆ చరిత్రను మన రాష్ట్రాన్ని, మన తెలంగాణ రాష్ట్రాన్ని మనకి ఇవ్వడం అనేది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, పివి నరసింహ గారికి అందరికీ చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాం అసలు. సూపర్ అండి అందరి కోసం.
అమ్మ, మీరు చెప్పండి.
చాలా బాగుంది సినిమా. అంతే అండి, నేను అంత బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఏం నచ్చింది మీకు సినిమాలో? అమ్మ, మీరు చెప్పండి.
మహిళలకు బాగుంది, చాలా బాగుంది, అంతా బాగుంది. లేడీస్ ని అప్పుడు స్వాతంత్రం రాకముందుకు ఎంత కష్టపెట్టిండ్రు అనేది తెలిసింది.